ఆ దేశ చట్టాన్ని మనం గౌరవించట్లేదా? ఆ దేశ చట్టాలు సరైన చట్టాలు కావా? మన దేశ చట్టాలు సరైనయా? ఎప్పుడు కానీ అంటే మనం ఏ దృష్టితో చూసినా కూడా మన దృష్టితో మనం చూసేదానికంటే ఎదుటి వాడి దృష్టితో చూడండి. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను చంపబడిన వ్యక్తి మీ తమ్ముడే అయితే మీరు క్షమిస్తారా?
సార్. సార్, ఇక్కడ ఇది చెప్పాలి అంటే హైపోథెటికల్ అని చెప్పొచ్చు నేను. ఎందుకంటే అక్కడ అతని సిచ్యువేషన్ ఏం జరిగింది అనేది ఆ అమ్మాయి మాటల్లో వింటే డెఫినెట్ గా ఆ పర్సన్ మీద ఒక చిన్న ఒక కోపం అనేది డెఫినెట్ గా ఉంటుంది, ఈ అమ్మాయి మీద ఒక చిన్న కన్సర్న్ ఉంటుంది. కానీ సిచ్యువేషన్ అనేది it is completely depends on that కదా sir.
I tell you madam, ఇప్పుడు ఈ కేసును మనం రెండు కోణాల్లో చూడాలి. మనకు కనబడుతుంది ఏంటి, అసలు జరిగింది ఏంటి? మనకు కనబడుతుంది ఏంటంటే ఆ అమ్మాయి చంపేసింది. చంపేయడానికి గల కారణము తనను అత్యాచారం చేయడము, దాని తర్వాత ఆమె పాస్పోర్ట్లు ఆమె దగ్గర పెట్టుకోవడము, ఆమె పాస్పోర్ట్లు ఆయన దగ్గర పెట్టుకోవడము, దగ్గర పెట్టుకున్న పాస్పోర్ట్లు రిలీజ్ చేయట్లేదు, ఆమె నానా రకాలుగా చిత్రహింసలు చేసింది కాబట్టి ఆమె చంపేయాల్సి వచ్చింది అనేది ఆమె ఒక వాదన. There are several parameters. దానికి శిక్ష పడుతూ ఉంది అమ్మాయికి. ఆ విషయంలో నువ్వు మర్డర్ చేసినందుకు కానీ, ఆమెను ముక్కలు ముక్కలు నరికినందుకు కానీ, నువ్వు తప్పించుకొని పోయినందుకు కానీ, లేదంటే కనుక ఎవిడెన్స్ ను ట్యాంపర్ చేసే ప్రయత్నం చేసినందుకు కానీ, వివిధ పారామీటర్స్ లో ఆమెను శిక్షకు ఆ కంట్రీ, గల్ఫ్ కంట్రీస్ అక్కడ ఆ చట్ట ప్రకారంగా ఆమెను పనిష్ చేస్తా ఉంది. ఒక మాట అడుగుతా, ఎప్పుడైతే నువ్వు సెడేషన్ ఇచ్చినావో ఆ వ్యక్తి చనిపోయినప్పుడు గనక నిన్ను నువ్వు సరెండర్ చేసుకుని ఉండుంటే ఈ రోజు ఈ పరిస్థితి రాకపోయేది కదా.
అవునా, సెడేషన్ ఇచ్చినప్పుడు అది డోస్ ఎక్కువైంది అని చెప్పేసి చెప్పారు ఆవిడ. నిజంగానే ఆవిడ అదే టైంలో పోలీసులకు సరెండర్ అయితే ఈ శిక్ష
మీ ఇంటెన్షన్ ఇప్పుడు శిక్ష ఈ రోజు కూడా తప్పట్లేదు. నీ ఇంటెన్షన్ తనను చంపే ఇంటెన్షన్ కాదు. అంతకంటే ముందు ఇంకొక మాట అడుగుతా, ఎప్పుడైతే నీ పాస్పోర్ట్ ఆయన ఇంపౌండ్ చేసుకుని నేను హత్యాచారానికి గురి చేసినప్పుడు అదే గల్ఫ్ కంట్రీలో హత్యాచారం చేసిన వాడిని ఇదే రకంగా కాల్చి చంపేస్తున్నారు, మరి అప్పుడు నువ్వెందుకు ప్రికాషన్స్ తీసుకోలేదు?
సార్, అక్కడ క్లియర్ గా అతను ఆమె నా వైఫ్ లీగల్ గా అని చెప్పేసి అతను ప్రూఫ్స్ క్రియేట్ చేశాడు కదా.
అదే మాట అడుగుతా, నువ్వు ఆల్రెడీ ఇక్కడ మ్యారేజ్ అయి ఉన్నావు, ఈ కంట్రీలో కాకుండా ఇంకొక కంట్రీలోకి వెళ్ళి నీకు లీగల్ శాంటిటీ వచ్చే విధంగా ఇంకొక వ్యక్తిని నువ్వు పెళ్లి చేసుకునే డాక్యుమెంట్, పెళ్లి చేసుకున్న డాక్యుమెంట్ ఎట్లా క్రియేట్ అయింది? నువ్వు ఇచ్చిన కన్సెంట్ ని నువ్వు ఈరోజు డినై చేస్తున్నావా? సిచ్యుయేషన్ సర్కమ్స్టాన్సెస్ మారినాయి కాబట్టి నువ్వు నిజంగానే కన్సెంట్ ఇచ్చినావా లేదా? ఇయ్యకుండానే ఈ యొక్క పెళ్లి అయినట్టుగా డాక్యుమెంట్ ఎట్లా క్రియేట్ అయింది? ఈ దృష్టితో కూడా గల్ఫ్ కంట్రీస్ చూస్తాయి.
సార్, మీరు ఏం చెప్తున్నారు సార్ అంటే ఈ డాక్యుమెంట్ క్రియేట్ అవడానికి తినవంతు హెల్ప్ కూడా తనకు ఉంది
అది మీరు చూసిందా? అది మీరు చూడలేదు, అది నేను చూడలేదు.
ఎస్.
నేను ఒకటండి, లీగల్ ఆస్పెక్ట్స్ లో ఎవిడెన్సెస్ ఎట్లా లీడ్ అయితే గా అన్ని కోణాలలో మనం చూడాలి కాబట్టి అది చెప్తున్నా.
Advocate గా మీరు అన్ని కేసుని చూస్తున్నారు. Yes yes.
ఈ రోజు నా దేశం బిడ్డ ఇంకో దేశంలో చనిపోతుందంటే నాకే కాదు ప్రతి ఒక్కరికి ఆ బాధ ఉంటది. కానీ ఆ పరిస్థితి ఈ రోజు ఈ వ్యక్తికి వచ్చింది, నిమిషప్రియకు వచ్చింది. రేపు మరొకరికి రాకుండా ఉండాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది నా ఉద్దేశం. అదే మెసేజ్ ఈ రోజు కన్వే చేయడానికి నేను మీ ముందుకు వచ్చినానమ్మా.
Okay.
So నేనేమంటానంటే, when there is a registered document have been established on your name that you got married with some X and Y and Z and person, ఆ వ్యక్తితో నీకు మ్యారేజ్ అయినట్టుగా నీకు ఒక డాక్యుమెంట్ ఎట్లా క్రియేట్ అయింది, దాన్ని నువ్వు ఏ రోజు డిస్ప్యూట్ చేయలేదు. ఎప్పుడు నువ్వు బిజినెస్ పెట్టుకొని నడిచిన రోజులు, నీకు ఆయనకున్న రిలేషన్, నువ్వు ఆయనతో కలిసి ఉన్న రోజులు ఏ రోజు దాన్ని డిస్ప్యూట్ చేయలేదు. ఎప్పుడైతే నువ్వు ఆ కంట్రీ విడిచి ఇంకొక దేశానికి వెళ్ళాలనేసి అనుకుంటున్నావో అప్పుడు ఆయన చంపాల్సిన పరిస్థితి ఏర్పడింది, లేకపోతే ఆయన suggestion what call like sedation ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ సెడేషన్ ఇచ్చిన తర్వాత అది రియాక్ట్ అయింది. రియాక్ట్ అయిన తర్వాత వ్యక్తి చనిపోయినాడు. వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత కనీసం నువ్వు అది నీకు యాక్సిడెంటల్ గా జరిగినప్పుడు నువ్వు అదే స్టేట్ గా అదే గవర్నమెంట్ ని, అదే కంట్రీ గవర్నమెంట్ ని నేను యాక్సిడెంటల్ గా ఇది జరిగింది, నువ్వు నన్ను క్షమించండి అని కనుక ఆ రోజు పాడని కోరుకొని ఉంటే ఈ రోజు ఉరిశిక్ష తప్పేది కావచ్చు, మన దేశానికి 10 కోట్ల రెవెన్యూ అటు ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం కూడా ఉండకపోయేది కావచ్చు.
ఓకే.
నేరం జరిగింది, అది యాక్సిడెంట్, I agree. Accident అయిన బాడీని, యాక్సిడెంట్ అయిన డెత్ ని ముక్కలు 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 నరికేసినావు కదా, అది తప్పని చెప్పి ఆ దేశ ప్రభుత్వం అది నిర్ధారించి తనకు శిక్షను విధించడం జరిగింది.
నేర
అంత స్థితికి ఎందుకు వచ్చింది? ముక్కలు నరకాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? ఆ ముక్కలు తీసేసి నువ్వు వాటర్ ట్యాంక్లు వేయాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? అక్కడి నుంచి నువ్వు మళ్ళీ పారిపోవాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? పారిపోయిన తర్వాత మళ్ళీ దొరకాల్సిన పరిస్థితి ఏమొచ్చింది? దొరికిన తర్వాత 7-8 సంవత్సరాల ట్రయల్ ముగించిన తర్వాత ఈ రోజు నీకు న్యాయ విధంగా నీకు శిక్ష విధిస్తే భారతదేశ ప్రభుత్వం వేసి నేను కాపాడుకోవడానికి 10 కోట్ల రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మన జాగ్రత్త, మన పొరపాటు, మన అత్యాస. నువ్వు కేవలం ఒక నర్స్గా ఉద్యోగం చేయాలనేసి వెళ్ళిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు ఒక బిజినెస్ పెట్టుకోవాలన్న ఒక ఆలోచన ఏదైతే వచ్చిందో, ఓన్ క్లినిక్ పెట్టుకోవాల్సిన ఆలోచన వచ్చింది.
ఓన్ క్లినిక్.
ఆ ఓన్ క్లినిక్ పెట్టుకోవాల్సిన ఆలోచన వచ్చినప్పుడు నువ్వు ఒక రాంగ్ పర్సన్ నువ్వు చూస్ చేసుకున్నావు. ఆ సెలెక్షన్ కూడా తప్పే జరిగింది. ఆ సెలెక్షన్స్ లో ఏదైతే ఇబ్బంది ఏర్పడిందో దాని రెప్లికేషన్స్, దాని పరిణామాలు ఈ రోజు మన భారతదేశంలో ఇంతమంది ఇంత కాంట్రవర్షియల్ గా మాట్లాడుకోవచ్చు.
ఇదంతా ఎలా ఉందంటే సార్, యాక్చువల్గా కేసు అనేది నిజంగా ఒక పక్క నిమిషప్రియ గారి గురించి ఆలోచిస్తే నిజంగానే యాజ్ ఎ లేడీగా ఆవిడంటే ఒక అయ్యో నిజంగానే బయటకు వెళ్ళి వేరే కంట్రీలో ఇదంతా ఏంటి అనిపిస్తుంది. But at the same time మీరు చెప్పే యాజ్ ఏ అడ్వకేట్గా మీరు చెప్పే కోణాలన్నీ కూడా చూస్తుంటే అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అన్న క్యూరియాసిటీ పెరుగుతుంది. Because మీరు అన్నట్లుగానే సజెషన్ ఎక్కువైతే ఆవిడ నిజంగానే పోలీసులకు లొంగిపోవచ్చు, ఆవిడ మిస్టేక్ ఏంటో చెప్పొచ్చు. కానీ అట్ the same time అంత ముక్కలు ముక్కలుగా నరకాలి అంటే మేబీ అక్కడ నుంచి తప్పించుకోవడానికి అనుకోవచ్చా, లేకపోతే ఈ కేసు నుంచి బయటపడడానికి అనుకోవచ్చా, ఈవిడికి అసలు సంబంధం లేదు అని I mean clear చేసుకోవడం కోసం అంటారా?
ఒకటి మేడం, ఇప్పుడు ఆ రోజు జరిగిన పొరపాటు, తన జీవితంలో జరిగిన పొరపాటు ఏదైతుందో తను సరి చేసుకునే అవకాశం ఆ రోజే ఉండే తనకి.
బట్ సార్, యాజ్ అంటే మీరు యాజ్ ఏ లాయర్గా చెప్తున్నారు, నిజంగానే ఇలాంటివి జరిగినప్పుడు వెళ్ళి లొంగిపోయి ఉంటే డెఫినెట్ గా శిక్ష నుంచి తప్పించుకునే ఛాన్సెస్ ఉంటాయా?
సర్టన్లీ అట్లా మన భారతదేశంలో there is some scope ఒకవేళ సరెండర్ అయితే. కానీ భారతదేశంలో తప్పించుకోవడానికి వెసులుబాట్లు చాలా ఉంటాయి. బట్ ఆ కంట్రీలో వెసులుబాటు లేకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడున్న లా, ఇక్కడున్న లా వ్యత్యాసం చాలా ఉంటుంది, రైట్? కానీ ఒకవేళ ఈ అమ్మాయి గనక తన ఇనీషియల్ స్టేజ్లో తను తప్పు ఒప్పుకొని ఉండుంటే ఈరోజు పరిణామాలు వేరే రకంగా ఉండుండొచ్చు. మన భారతదేశంలో మర్డర్ చేసిన తర్వాత కాదు, ఎటువంటి శిక్షకైనా కూడా కన్విక్షన్ రేట్ అనేది 2 or 3% కంటే ఎక్కువ లేదు. అంటే 100 నేరాలలో ఇద్దరికి కూడా ఎక్కువ శిక్ష పడే అవకాశం లేవు. ఈ అమ్మాయి సిచ్యుయేషన్ ఇంకొక ప్యాథటిక్ సిచ్యుయేషన్ నేను చెప్తాను మేడం. అంటే ఎందుకు ఈ అమ్మాయి కేసులో చాలా మంది సాఫ్ట్ కార్నర్ తో ఆలోచిస్తున్నారంటే, ఈమె కేసును ట్రయల్ చేయడానికి అక్కడ కోర్ట్స్, అక్కడ లాంగ్వేజ్, అక్కడ లీగల్ ఎయిడ్ ప్రాపర్ గా దొరకలేదంటా ఉన్నారు.
అవును, ఆమెకి సరైన అడ్వకేట్ ఎవరు లేరు,
అడ్వకేట్స్ దొరకలేదు. అండ్ దాని తర్వాత ఈమె నేరాన్ని డిఫెన్స్ చేసుకోవడానికి, అంటే మనకి ఇక్కడ ఏదైతే రైట్ ఆఫ్ ప్రైవేట్ డిఫెన్స్ అనేది ఉన్నదో, ఆ దేశంలో రైట్ ఆఫ్ ప్రైవేట్ డిఫెన్స్ చేసుకోవడానికి మరి చట్టాలు ఏమట్టుకు సమర్థిస్తున్నాయో లేకపోతే ఏమంటూ ఎంత వెసులుబాటు ఉన్నదో నాకు తెలియదు. కానీ తను కోర్టులో వాదోపవాదాలు వినిపించే ప్రాసెస్లో కూడా తనకి భాష తెలియని పరిస్థితులలో, తనకు ఒక లీగల్ ఎయిడ్ ప్రాపర్గా దొరకని పరిస్థితులలో తన రైట్ ఆఫ్ ప్రైవేట్ డిఫెన్స్ కింద ఆయన చంపిందా, లేదంటే తన ఫ్రీడమ్ గురించి తనని చంపిందా, లేదంటే తను అనుభవించిన వేదన మనోవేదన చెప్పుకోలేని పరిస్థితిలో ఆయన ఆ స్థితికి తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది, దాని రెప్లికేషన్స్ తన చావుకు తావు తీసిందా? It's not an murder. ఇక్కడ మన దేశంలో దాన్ని కల్పబుల్ హోమిసైడ్ అంటాం, which is not amounting to murder. Culpable homicide అనేది ఎప్పుడు ఉంటదంటే, ఆ వ్యక్తి చనిపోయినా కూడా తనకు డెత్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. అంటే తన ఇంటెన్షన్ ఆయన చంపాలనేది కాదు, తన ఇంటెన్షన్ ఇక్కడ ఈ మోర్ పర్టికులర్ కేసులో ఆయనకి మత్తిచ్చేసి తన దగ్గర నుంచి పాస్పోర్ట్ తీసుకెళ్ళిపోవాలి.
సార్, ఇంటెన్షన్ అన్నారు కాబట్టి ఇక్కడ ఇంటెన్షన్స్ గురించి
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.